Hello అండి, ఈరోజు నేను అటుకులతోటి మిక్చర్ తయారు చేశాను. నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటానండి, చాలా ఈజీ మెథడ్ ఇది. పొయ్యి మీద ముందు పాన్ పెట్టుకున్నాను, దానిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను వేసుకున్నాను. కొంచెం ఇది అట్లా వేగిన తర్వాత దీనిలో వేరుశనగపప్పు ఒక హాఫ్ కప్పు వేసుకున్నాను. నేను తీసుకున్నది ఒక పావు కిలో అటుకులండి. దానికి ఇట్లా రెండు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి వేసుకొని వేగిన తర్వాత కొంచెం వెల్లుల్లిపాయలు ఒక ఐదారు స్మాష్ చేసుకొని మెత్తగా ఇట్లా వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసాను, ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకొని బాగా వేగాలండి. ఇవన్నీ దోరగా వేగుతున్నాయి కదా. వేగిన తర్వాత మనం ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. తర్వాత ఇవి పుట్నాల పప్పు ఉంటుంది కదా, అది చట్నీ పప్పు అండి. అది వేరుశనగ గుళ్ళు ఎన్ని వేసుకున్నామో అంత పుట్నాల పప్పు వేసాను. కలిపేసుకొని చక్కగా ఎక్కువ వేగితే మళ్ళీ మాడిపోతాయండి, అందుకని మళ్ళీ అటుకులు కలిపేసుకున్నాను. ఇంకా ఇలా కలుపుకోవాలి అటుకులు. నేను ఇక్కడ పేపర్ అటుకులు ఆడకుండా కొంచెం మీడియమే తీసుకున్నానండి. దీనికి కొంచెం పైన సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడంతా చక్కగా కలిపేసుకుంటున్నాను. నాకు అటుకులు బాగా కరకరలాడుతున్నాయండి, అందుకని నేను ముందు వేయించుకోలేదు, ఇలా ఇలా చేసుకుంటున్నాను. ఈ అటుకులు మెత్తగా ఉంటే ముందు వేయించుకోండి, ఎప్పుడైనా ముందు ఒకటి పాన్ పెట్టుకొని అటుకులు వేయించుకొని ఇలా తయారు చేసుకోవచ్చు. ఇట్లా అండి, ఇంతేనండి, చక్కగా రెడీ అయిపోయింది. దీనికి పైన ఇప్పుడు స్పూన్ రెండు స్పూన్స్ షుగర్ యాడ్ చేశానండి. ఇట్లా షుగర్ యాడ్ చేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు కారకారంగా తినడం ఇష్టపడకపోతే ఇలా చేసుకున్నాం అనుకోండి, హెల్తీగా చాలా బాగుంటుందండి ఇలా ఈ టేస్ట్. ఇంతేనండి, వేగింది అయిపోయిందండి. చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టేసుకొని ఒక వన్ మంత్ అయినా ఇలా నిలవ ఉంటుందండి. ఇది ఎక్కువ మోతాదులో చేసుకున్నా మన ఇంట్లో ఎప్పుడు స్నాక్స్ రెడీగా ఉంటుందండి. దీంతో ఇలా చే తయారు చేసి పెట్టేసుకుంటాను అంతే. Thank you for watching. Please subscribe my channel.